హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే, మాకు అసలు youtube గురించి ఏమీ తెలీదు, నాకు అసలు youtube చేయడం కూడా రాదు, కానీ ఏంటంటే నేను వీడియోస్ తీసేసి అప్లోడ్ చేసేయాలి, thumbnail చేయాలంటే అస్సలు నా వల్ల కాదు, నాకు ఎలా చేయాలో కూడా ఎన్ని ఛానల్స్ చూసినా అర్థం కావట్లేదు అన్న వాళ్ళ కోసం చాలా చాలా ఈజీగా కరెక్ట్గా ఒక 5 minutes లోపు, ఒక 5 minutes లోపు మీ thumbnailని ఎంత రాని వాళ్ళైనా సరే మీరు ప్రిపేర్ చేసుకునేలాగా ఈరోజు నేను చెప్తాను. సో అస్సలు స్కిప్ చేయకుండా వీడియో మొత్తం ఫుల్గా చూడండి, ఎందుకంటే స్కిప్ చేశారంటే నేను ఎలా ఎడిట్ చేస్తున్నా thumbnail అనేది మీరు మిస్ అవుతారు. సో ఫుల్గా చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్క లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. youtube గురించి తెలియని వాళ్ళకి మనం చాలా చాలా మంచి మంచి వీడియోస్ తెద్దాం. ఎందుకు నేను ఇలా చెప్తున్నానంటే నాకు youtube గురించి స్టార్టింగ్లో ఏం తెలియదు, కానీ ఏంటంటే స్టెప్ బై స్టెప్ నేను అది తెలుసుకున్నా. నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అన్నీ మీరు ఫేస్ చేయకుండా ఈజీగా మీరు యూట్యూబ్లో అప్లోడ్ చేసే వరకు వీడియోస్ అన్నీ తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని ఒకసారి ఫాలో చేయండి. కంపల్సరీగా నాకు వచ్చిన డౌట్లు మీ అందరికీ వస్తాయి. సో ఆ డౌట్లను ఎలా క్లారిఫై చేసుకున్నాను అనేది మనకు అన్ని వీడియోస్లోనే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా మనం thumbnailని ఈజీగా ఎలా సెట్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ ఏంటంటే మనం thumbnailని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలి. ఈజీగా ప్రిపేర్ చేయాలంటే ఫస్ట్ thumbnail మనకి ఎక్కడి నుంచి మనం చేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఈజీగా చెప్పబోయేది ఏంటంటే ఇన్షాట్ యాప్లో. ఇన్షాట్ చాలామందికి నేను చెప్పాను, అయినా అర్థం కాలేదన్నారు. సో మళ్ళీ చెప్తున్నాను, ఇన్షాట్ యాప్ అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఒక్క నిమిషం, మీకు మొత్తం ఇన్షాట్ ఓపెన్ చేసిన వెంటనే ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ వీడియో ఎడిటింగ్, నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్న వీడియో కూడా నేను ఎడిట్ చేసింది ఇన్షాట్ యాప్ యూస్ చేసే. సో ఇక్కడ వీడియో ఎడిటింగ్ ఉంది, నెక్స్ట్ ఫోటో ఉంది, కొలేజ్ ఉంది. సో నాకు thumbnail కావాలి, thumbnail కావాలి అంటే ఫోటో అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తాను. ఫోటో అనే ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ న్యూ అని ఉంది కదా, ఈ న్యూ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీ గ్యాలరీలో ఉన్న ఫొటోస్ అన్నీ ఇలా మీకు వచ్చేస్తాయి. సో నా గ్యాలరీలో ఫోటో ఉంది, కానీ నాకు బ్యాక్గ్రౌండ్ కావాలి అనుకుంటే బ్యాక్ వెళ్ళిపోయి మీకు అందరికీ ప్రతి సెల్లోనూ గూగుల్ క్రోమ్ ఉంటుంది కదా, ఈ క్రోమ్ని ఓపెన్ చేయండి. ఈ క్రోమ్ని ఓపెన్ చేస్తే మనకి గూగుల్ క్రోమ్ ఇలా ఓపెన్ అవుతుంది కదా. ఇక్కడ ఏంటంటే నాకు thumbnail బ్యాక్గ్రౌండ్ అని పెట్టుకోండి. thumbnail బ్యాక్గ్రౌండ్ అని ఇమేజెస్ అని క్లిక్ చేయండి. సో ఇలా వస్తాయి మీకు, చూసారా ఎన్ని వస్తున్నాయో thumbnail బ్యాక్గ్రౌండ్ అని. మీ ఇప్పుడు సపోజ్ మోర్ ఇమేజెస్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇవి ఏంటంటే మనం డౌన్లోడ్ చేస్తే మాకు కాపీరైట్స్ పడతాయి కదా అక్క, మరి ఏం చేయాలి మేము అని అడుగుతారు కదా. అప్పుడు మీరు ఏం చేయాలంటే మీకు నచ్చినది ఏదైనా thumbnail ప్రిపేర్ చేయాలంటే, సపోజ్ ఇది నాకు ఒక ఈ thumbnail అయితే నచ్చింది, నేనేం చేస్తున్నానంటే నేనేం చేస్తున్నానంటే దీన్ని స్క్రీన్ షాట్ తీస్తున్నాను. ఈ స్క్రీన్ షాట్ తీసేసి బ్యాక్ వెళ్ళిపోయి మన గ్యాలరీ ఉంది కదా, మన గ్యాలరీ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత పైన ఫోటో ఫస్ట్ ఫోటో వచ్చేస్తుంది ఇది. తర్వాత ఎడిట్ సింబల్ మీద ప్రెస్ చేసి దీన్ని నేను ఇలాగా క్రాప్ చేస్తున్నాను. సరిగ్గా చూడండి, మీకు బాగా ఈజీగా అనమాట, ఈజీ మెథడ్ ఇది. ఇలా క్రాప్ చేస్తున్నాను. క్రాప్ చేసి ఓకే చేస్తున్నాను. ఓకే చేసిన తర్వాత సేవ్ చేస్తున్నాను అనమాట. ఇలా సేవ్ చేసిన తర్వాత సపోజ్ ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే మళ్ళీ ఇన్షాట్ యాప్ ఓపెన్ చేసి ఇక్కడ మనకి రీసెంట్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. సో ఈ సైజ్ మనకి ఏం కావాలి, 16:9 అనేది కావాలి మనకి. సో దీన్ని మనం క్రాప్ చేయాలి. ఎలా అంటే 16:9 మనకి youtube కి thumbnail 16:9లో ఉంటుంది కదా, ఇలాగా. సో మనకి ఇలా అయితే వచ్చేసింది 16:9. ఇప్పుడు దీని మీద ఏం చేద్దామంటే మనము మనకు కావాల్సిన ఫోటో, సపోజ్ ఇప్పుడు నా ఫోటో ఉందనుకోండి, నేను ఇక్కడ PIP అని ఉంది కదా, ఈ PIP మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సపోజ్ ఇప్పుడు నేను బ్యాక్గ్రౌండ్ డిలీట్ చేసిన ఫోటో నాకు కావాలి. సో ఈ ఫోటో నేను బ్యాక్గ్రౌండ్ ఆల్రెడీ ఎలా డిలీట్ చేయాలి అనేది మీకు నేను ఆల్రెడీ చెప్పాను. ఏం లేదు, గూగుల్ క్రోమ్లోకి వెళ్ళండి, బ్యాక్గ్రౌండ్ రిమూవ్ అని కొట్టండి, అక్కడ వస్తుంది. అక్కడ రావగానే మీరు ఏ ఫోటో అయితే డిలీట్ చేసుకోవాలనుకుంటున్నారో బ్యాక్గ్రౌండ్ని, ఆ ఫోటో క్లిక్ చేస్తే మీకు ఆటోమేటిక్గా డిలీట్ అయిపోతుంది. సో దీన్ని నేను ఇలా సైజ్కి అయితే తీసుకొస్తున్నాను. తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు మీరు నాకు ఇలా వరకు వచ్చింది, కానీ ఇంక నుంచి అలాగో ఇక్కడ తెలియదు అనుకున్న వాళ్ళకి ఇక్కడ టెక్స్ట్ అనే ఆప్షన్ ఉంది కదా, టెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నాకు ఏమీ రాదు అనుకున్న వాళ్ళు కూడా ఈజీ. సపోజ్ మీరు ఏ ఛానల్లో కుకింగ్ వీడియో చెప్పాలనుకోండి, ఇప్పుడు ఏదైనా వంకాయ కర్రీ ప్రిపరేషన్ దాని గురించి చెప్పాలనుకోండి, నాకేం తెలియదు ఎలాగా అని చెప్పేసి అనుకోవచ్చు కదా. అప్పుడు ఏంటంటే ఇక్కడ మీరు వంకాయ అని టైప్ చేస్తారు కదా, వంకాయ కర్రీ. సో ఇక్కడ ఆల్రెడీ మనకు తెలుగులో వస్తాయి కాబట్టి చూడండి ఎంత బాగా ఎల్లో కలర్ దీని మీద సెట్ అయిందో. ఇగో వంకాయ ఇలా మనం చేసేసుకుందాం. దీన్ని టిక్ చేశారనుకోండి ఇక్కడ వచ్చేస్తుంది వంకాయ కర్రీ అని పెట్టేసి చూడండి ఎంత బాగా మీకు కనిపిస్తుందో. మళ్ళీ టెక్స్ట్ ఆప్షన్ క్లిక్ చేసి ఈజీగా ఎలా చేయాలి చూడండి. ఇక్కడ ఈజీ అనేది నేను ఇంగ్లీష్లో పెడదాం అనుకుంటున్నా. ఇక్కడ మీరు ఏదైతే టైప్ చేశారో దానికి మీరు మార్చాలి, మేము ఫాంట్లు మార్చాలి అనుకుంటే ఇలా క్లిక్ చేయండి. నేను ఎక్కువ ఈ ఫాంట్నే వాడతాను, సెకండ్ అనమాట. మీరు ఓపెన్ చేయగానే సెకండ్ వచ్చేది ఇంగ్లీష్ కోసం వాడతాను. తెలుగు కోసం అయితే ఇక్కడ చూడండి డానియల్ ఉంది కదా, దీన్ని క్లిక్ చేయండి తెలుగు కోసం అయితే. ఇంగ్లీష్ కోసం అయితే కనుక సెకండ్ ఉంది కదా, ఇది క్లిక్ చేయండి. సో ఇది నేను క్లిక్ చేసి దీన్ని పెద్దగా చేస్తున్నాను అనమాట. ఇలా చేసిన తర్వాత ఈజీగా మళ్ళీ టెక్స్ట్లోకి వెళ్ళండి. తెలుగు ఆప్షన్కి మనకి ఫాంట్ సైజ్ వేరు ఉంటుంది, ఇంగ్లీష్కి వేరు ఉంటుంది. సో ఇప్పుడు మనం ఫాంట్ సైజ్ మార్చేసుకుందాం తెలుగు కాబట్టి, ఓకేనా. ఇక్కడ నాకు సారీ, ఈజీగా, ఇంకో ఈజీగా ఇక్కడ గా అనేది పెట్టేసా చూడండి, ఈజీగా. మళ్ళీ టెక్స్ట్లోకి వెళ్ళండి, ఎలా చెయ్యాలి, ఓకేనా. ఇక్కడ మళ్ళీ ఇది పెట్టేసేయండి. చాలా ఈజీ అండి. thumbnails మాకు ఎక్కువ ప్రిపేర్ చేయడం రాదు అనుకున్న వాళ్ళు కూడా మీరు చేసిన వంటలైనా సరే ఏదైనా సరే మీరు ఈజీగా ఇలా చేసేసుకున్నారంటే కంపల్సరీ చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ఇక్కడ మీ ఫోటోనే కాదు, మీరు ప్రిపేర్ చేసే వంకాయ కర్రీ ఫోటో కూడా పెట్టేసుకోవచ్చు. మీరు ఏంటంటే ఇవి సైజులు చూసుకుంటూ ఉండండి ఈజీగా. ఇప్పుడు సపోజ్ ఇలా పెట్టాను కదా నేను, కింద ప్లేస్ ఖాళీగా ఉంది నాకు. అప్పుడు ఏం చేస్తానంటే నేను ఇవన్నీ సమానంగా జరుపుకున్న తర్వాత కింద వంకాయ కర్రీ ఉంటుంది కదా, ఆ వంకాయ కర్రీని ఆ ఫోటో తీసుకొచ్చి నేను ఇక్కడ పెడతాను అనమాట. సో వంకాయ కర్రీ ఈజీగా ఎలా చేయాలి ఈ టాపిక్ తోటి thumbnail అయితే రెడీ అయిపోయింది. పైన ఎక్స్పోర్ట్ అనేది ఉంది కదా, ఈ ఎక్స్పోర్ట్ మీద క్లిక్ చేశారనుకోండి ఇక్కడికి వస్తుంది, మన గ్యాలరీలోకి వస్తుంది. సపోజ్ ఇదిగో చూసారా, గ్యాలరీలోకి వచ్చేసింది అనమాట. ఇక్కడ మీరు వంకాయ కర్రీ పెట్టండి, ఇంకా ఏదైనా ఇచ్చుకోండి. సో మీరు ఏ టాపిక్ అయితే ఆ టాపిక్ గురించి ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోండి అనమాట. చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మిగతా ఇంకా పిక్సెల్ ల్యాబ్ ఉంది, వీడియో ఎడిటర్ ఉంది, మేకర్ ఉంది, కైన్ మాస్టర్లో ఉంది, ఇలా చాలా చాలా యాప్స్ ఉన్నాయి. కానీ ఏంటంటే న్యూగా స్టార్ట్ చేసే వాళ్ళు మాత్రం ఇలాగా చిన్న చిన్న ట్రిక్స్ తోటి స్టార్ట్ చేశారంటే ఇప్పటి వరకు thumbnail చేయడం రాని వాళ్ళు కూడా మీరు ఈజీగా దీన్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. మీ అందరికీ బాగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. సో చూసారు కదా, మనం చాలా ఈజీగా thumbnail ఎలా ప్రిపేర్ చేసేసామో. మీలో చాలా మందికి డౌట్ రావచ్చు, మా దగ్గర వీడియోస్ ఉన్నాయి, కంటెంట్ ఉంది, కానీ మాకు సెల్ తోటి అంత టచ్ లేదు, మాకు సెల్లో ఏ ఆప్షన్స్ ఉంటాయో కూడా సరిగా తెలియదు, thumbnails అలాంటివి మేము ఏం ప్రిపేర్ చేసేసుకోలేము, జస్ట్ వీడియో మాత్రం ఎలా అప్లోడ్ చేసేయాలి అనేది మాత్రం చూసాము, యూట్యూబ్లోకి వెళ్ళి డైరెక్ట్గా ప్లస్ సింబల్ మీద క్లిక్ చేసాము, మేము తీసిన వీడియోని అలాగే అప్లోడ్ చేసేసాము అనుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో చిన్న చిన్న యాప్స్ని డౌన్లోడ్ చేసుకోవడం, మన దగ్గర ఉన్న వాటితోనే మనం thumbnail ఎలా ప్రిపేర్ చేసుకోవడం అనేది ఇప్పుడు నేను చూపించాను. సో మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఏదైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ చేయండి, నేను కంపల్సరీ రిప్లై కూడా ఇస్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక్క లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మంచి మంచి వీడియోస్ చేద్దాం ఇంకా. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్.